నమస్కారం, NSTV న్యూస్కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సారంగాపూర్ మండలంలోని జామ్ గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా పరిష్కారాన్ని ఆశిస్తూ ఉన్న భూ సమస్యలను పరిష్కరించేందుకు భూభారతి చట్టం మార్గదర్శకంగా నిలుస్తోందన్నారు. ప్రజలంతా గ్రామ రెవెన్యూ సదస్సుల్లో పాల్గొని తమ సమస్యలు తెలియజేయాలని సూచించారు.
పెట్టేయండి మేడం, చూద్దాం. వెరిఫై చేద్దాం. అప్లికేషన్ పెట్టావు కదా, అప్లికేషన్ పెట్టావు, రిసిప్ట్ తీసుకోండి. ఓకే, కూర్చోండి.
సో మీ అందరితో ఒకే ఒక డిస్కషన్. మీ ఊర్లో మేజర్ సమస్య మీకు ఒక సర్వే నంబర్ 582 ఉంది మన డిస్కషన్ చేసిన ప్రకారం. దీనికోసం మన టీం ఏర్పాటు చేయాలి. టీం ఏర్పాటు చేసి కొంతమంది సర్వేయర్స్, కొంతమంది ఆర్ఐ ఆ ఏరియాలో పూర్తిగా పోయి కొలత చేసి ఎవరి ల్యాండ్ ఇక్కడ ఉన్నాయి, మన రికార్డ్స్లో ఏమున్నాయి, మన మ్యాప్, యాక్చువల్ ఫీల్డ్ పొజిషన్ కూర్చోపెట్టి చూడాలి. దీంట్లో పిఓటీ కేసెస్ కూడా ఉంది. సో పిఓటీ ఎవరికి ఉంది, ఎవరికి అమ్మారు, ఎవరు కొన్నారు?
ఫిజికల్గా ఎంతమంది ఉన్నారు, ఫిజికల్ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకసారి చెప్పండి.
ఈ 60 ఏళ్ళలో ఫిజికల్కి ఒక 20 మెంబర్స్, 25 మెంబర్స్ ఉన్నారు. అయితే ఇంకో అవును.
20 ఫిజికల్ ఉన్నారు. లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
40 మెంబర్స్.
ఇంకో చిన్న ప్రాబ్లం జరిగింది సార్ దీంట్లో కూడా. ఎవరికైతే అసైన్ చేసిందో యాక్చువల్ లొకేషన్ వచ్చేసి వేరే దగ్గర ఉంది, అటు హనుమాన్ తాండా సరౌండింగ్స్లో ఉంది.
కానీ వాళ్ళు ఇక్కడ
అయితే వాళ్ళు ఏం చేసుకున్నారంటే అక్కడ పర్చేజ్ చేయాలి, వాళ్ళు సేల్ చేసేసిండ్రు ఆ ల్యాండ్స్. అదే పాస్బుక్ అదే పట్టం తీసుకొచ్చి మళ్ళీ cultivation.
Same person, Already అమ్మారు.
Same person.
నేను అమ్మారు అంటే కొన్న వాళ్ళు రాలేదు నేను వేరే ప్లేస్లో ఉన్నారు.
కొన్న వాళ్ళు రాలేదు మేడం. అయితే వాళ్ళు ఏమైంది అని అంటే దాన్ని కొట్టుకున్నట్టు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అంటే ఎప్పుడు అది మన ROFRలో చేయించుకున్నారు వాళ్ళు.
ఎఫ్ఆర్ ల్యాండ్.
ROFRలో పోయినాయి కొన్ని కొన్ని చేసిండ్రు, అట్లా కూడా జరిగినాయి.
ఫారెస్ట్ ఉందా?
ఉన్నాయి మేడం, కొన్ని ఉన్నాయి.
రిజిస్ట్రేషన్ కావట్లేదు, మీరు పోయిన ఉన్నప్పుడు భూమి లేదు, అలాంటి ఎవరైనా?
అటువంటి ఏమన్నా?
ఉంది. ఇది 207 సార్ వచ్చి కొలిచారు. వాళ్ళు 2071 పోయి వాళ్ళకి పాత పానీలు,
కూర్చొని మాట్లాడు.
పాత పానీలు అవన్నీ ఉన్నాయి సార్.
జాములు
వాళ్ళకి 2072 కొత్త వచ్చింది. వాళ్ళు రిజిస్ట్రేషన్ పోతే వాళ్ళకి వాళ్ళు 21 గుంటలు చూపిస్తుంది.
ఏదైనా గ్రామ పంచాయతీ మేడం వచ్చింది సార్
21 గుంటలు చూపిస్తుంది. వాళ్ళు ఉన్నది 4 ఎకరాల 10 గుంటలు ఉన్నారు మేడం. ఆడ కొలిస్తే కూడా 4 ఎకరాల 10 గుంటలు. సర్వే నెంబర్ చేంజ్ చేయాలి.
గ్రామ పంచాయతీ పెద్ద
ఒక సర్వే నెంబర్ ఎక్స్టెంట్ ఇంకో
రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్
అవును,
దానికి పడిందా?
ఉంటుంది.
అది రిజిస్ట్రేషన్ చేయకపోతే 21 గుంటలు వాళ్ళకి కొలిచిన 4 ఎకరాల 10 గుంటలు ఉన్నారు. రైతు బంధు కూడా అన్ని 4 ఎకరాల 10 గుంటలు పడుతుంది. ఆ సర్వే నెంబర్ మీద మాత్రం 21 గుంటలు చూపిస్తుంది. నిన్న ఇచ్చారు వాళ్ళు.
యాక్చువల్గా మేడం ఇది ఒకటి ఉంది, ఇది చెప్పండి.
సర్వే నెంబర్ ఇచ్చారు.
చేయండి.
2071లో మేడం ఆర్ఎస్ఆర్ ఏంటి?